Welcome to R five T V news. Medical కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమంలో భాగంగా రాజంపేటలో ఆర్ఎండ్బి బంగ్లా నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి వైసీపీ రాజ్యసభ సభ్యులు Meda Raghunath Reddy, Rajampet M L A Akepati Amarnath Reddy, municipal chairman Pole Srinivasulu Reddy పాల్గొని సబ్ కలెక్టర్ కార్యాలయం అధికారులకు వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా మేడ రఘునాథ్ రెడ్డి మరియు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ హయాంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలకు కాను ఎనిమిది వేల కోట్ల రూపాయలు మంజూరు చేసి యాభై శాతం పనులు పూర్తి చేశామన్నారు. తర్వాత వచ్చిన టీడీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణం చేయడం అన్యాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పది పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. దానిలో ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మూడు కాలేజీలు ఆ రోజుల్లో ఆయన శాంక్షన్ చేస్తే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాదాపు రెండు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన ఒక్క మెడికల్ కాలేజీ తెచ్చిన దాఖలాలు కూడా లేవు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఎందుకంటే అది ప్రజాధనంతో, అది పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మెడిసిన్ చదవాలి, మెడిసిన్ కోట్ల రూపాయలతో ప్రైవేట్ ప్రైవేట్ కాలేజీలో ఖర్చు అవుతుంది అనే ఆలోచనతో ఆయన పదిహేడు మెడికల్ జిల్లాకు ఒకటి పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రైవేటీకరణ చేయాలని అనుకో దుర్మార్గమైన చర్య. ఒక మెడికల్ కాలేజీ అనేది ఒక కాలేజీ విద్య కాదు, దాదాపు ఒక పెద్ద హాస్పిటల్ వస్తుంది ప్రతి జిల్లాకు. దాంట్లో పేదవారికి అందరికి కూడా ఉచితంగా వైద్యం అందుతుంది. ఏదైనా ప్రైవేట్ నీకు హాస్పిటల్స్ పోవాలంటే వేలాది రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటిది ప్రతి వాడికి కూడా వైద్యాన్ని అందించాలనే ఆలోచన, విద్యను అందించాలనే ఆలోచనతో శాంక్షన్ చేస్తే ఈరోజు ఏదైనా ఒక ప్రభుత్వం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ప్రజాధనంతో ఏదైనా ఒక మంచి పని చేస్తే అదేమైనా పొరపాటున ఆ ప్రభుత్వం దిగిపోయినప్పుడు మళ్ళా వేరే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు నిజంగా అది పూర్తి చేయాల్సి ఉన్న బాధ్యత ఆ ప్రభుత్వంపై ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం కేవలం ఈరోజు వాళ్ళ బినామీల కోసం దీన్ని ప్రైవేటైజేషన్ చేయాలని, ఎందుకంటే చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ అంతా కూడా చంద్రబాబు నాయుడు బినామీలు, వాళ్ళు కేవలం వాళ్ళ ధారాదత్తం చేయాలని కూడా దుర్మార్గమైన చర్య. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇది ఒక ఉద్యమం మాదిరి చేస్తూ ఉంది కోటి సంతకాల సేకరణ. ఈరోజు ప్రజానీకం అంతా కూడా తండోపతండాలుగా వస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మళ్ళా కావాలా అని ఈరోజు కోరుకుంటున్నారు ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా. తప్పకుండా ఇది ఇది ఈ ప్రైవేటీకరణను వాళ్ళు దానికి వాళ్ళు దాన్ని దాన్ని ఆపే వరకు కూడా ఈ రాష్ట్రంలో ఈ ఉద్యమం కొనసాగుతుంది. దాన్ని ప్రభుత్వమే నిర్వహించాలా అని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఆర్డీఓ ఆఫీసులో వినతి పత్రం ఇవ్వడానికి కూడా రావడం జరిగింది. ఈరోజు నిజంగా తప్పకుండా ఆపేదానికి శాయశక్తుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని కూడా తెలియజేస్తున్నాం.
ఈ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కోటి సంతకాల ఉద్యమం ఒక మన ఒక వైసీపీ పార్టీ కోసం కాదు మేము చేస్తున్నది, పేదలు ప్రజల కోసం చేస్తున్నాం, ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నాం. పదిహేడు మెడికల్ కాలేజీలు అనేది ఇండియాలోనే ఫస్ట్ టైం ఇంత భారీ ఎత్తున గవర్నమెంట్ ఎనిమిది వేల కోట్లతోటి మొదలు పెట్టాలని మొదలు పెట్టారు.
స్వామి ఆ పక్క మాట్లాడకండి స్వామి.
ఏడు కాలేజీలు కంప్లీట్ అయినాయి. మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే పదిహేడు మెడికల్ కాలేజీలు, ఒక్కొక్క మెడికల్ కాలేజీలు ఆరు వందల బెడ్లు వస్తాయి. చాలామంది ప్రజలకు, మెడికల్ స్టూడెంట్లే కాదండి, ప్రజల సంక్షేమం ఆరోగ్యం కోసం చాలా ఇంపార్టెంట్గా పెట్టారు. మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారికి కూడా అదే అభిప్రాయం ఉండేది. ప్రజల సంక్షేమం అంటే ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత ఏదైనా చేసుకొని బతకగలరనే ఉద్దేశంతో చేశారు. కేవలం ఈరోజు మేము పార్టీ ఉద్యమం ప్రతి కాన్స్టిట్యున్సీలో చేయడానికి పార్టీ స్వార్థం ఏమీ లేదండి. ఓన్లీ ప్రజల సంక్షేమం కోసం, ఒక ప్రైవేటే చేయకూడదు, పెద్ద పెద్దలకు సంపద సృష్టించాలని ఇప్పుడున్న గవర్నమెంట్ కొందరు పెద్దల కోసం చేస్తుంది. ఇది చాలా దుర్మార్గం. నేను చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, దయించి ఇది విరమించండి. ఇలాంటి ప్రజల వ్యతిరేకమైన ప్రోగ్రామ్స్ ఏది చేయొద్దండి. గత గవర్నమెంట్ చాలా ప్రజల సంక్షేమం కోసం మంచి హృదయంతో చేశారు. మీరు లక్ష కోట్లు పెట్టి అమరావతి కడుతున్నారు, రెండు లక్షల చిల్లర కోట్లు అప్పు తీసుకొచ్చారండి. కేవలం ఐదు వేల కోట్లు పెడితే మిగతా పన్నెండు కాలేజీలు కంప్లీట్ అవుతాయి. దయించి ప్రజల కోసం ప్రజల పక్షాన మాట్లాడండి. మేమందరం ప్రజల పక్షం కోసం చేస్తున్నాం. ఇది కోటి సంతకాలతో పూర్తి చేసుకుని మేము గవర్నర్ గారిని కలుస్తాం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అలానే ప్రెసిడెంట్ గారిని కూడా విన్నప విన్నవించుకుంటాం. మేమందరం ఎంపీలు వెళ్ళి, వైసీపీ పార్టీ ఎంపీలు వెళ్ళి ఇది ప్రజల కోసమే చేస్తున్నాం. అందరూ సహకరించండి. మీడియా మిత్రులు కూడా మీరందరూ కూడా ఆలోచించండి. ప్రజల సంక్షేమం కోసమే ఇది. ఏ మా పార్టీ ఎలాంటి స్వార్థము లేదు, నిస్వార్థంగా చేస్తున్నాం. అందుకే ప్రజలు కానీ, మహిళలు కానీ, స్టూడెంట్లు కానీ, యూత్ కూడా చాలా ఆలోచిస్తున్నారు. నమస్తే అండి, thank you.
Media మిత్రులకు నా ధన్యవాదాలు. ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా కోటి సంతకాల స్వీకరణలో ఈరోజు భారీగా ర్యాలీతో మా ఎంపీ రఘునాథ్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో భారీగా ఆరు మండలాల నుంచి భారీ జనాలు వచ్చినారు. ప్రజలు స్పందన బాగుంది, నాయకుల స్పందన బాగుంది. ఈ ఆరోగ్యశ్రీ లేకపోతే ప్రజలు ఏమైపోతామనే ధీమాతో ప్రతి ఒక్కరు ఇళ్లలోంచి తరలి వచ్చారు. కాబట్టి జగనన్న ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడు కానీ ఇరవై తొమ్మిది ఎలక్షన్ రావాలి. జగనన్న సీఎం ఉంటే ప్రజలు బాగుంటారు, ఆరోగ్యం ఉంటే మహాభాగ్యం అని. జగనన్న లేని లోటు ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది. పదిహేడు మెడికల్ మెడికల్లో ఈరోజు ఐదు పూర్తయినాయి, ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, ఇంకా అవుతాండాయి. చంద్రబాబు గారికి ఒకటే చెప్తాను, మీరు సీఎం గారైనా నేను ఒక మహిళను, సాధారణ మహిళ, నేను స్టేట్ మహిళా ప్రధాన కార్యదర్శిని. అయ్యా నీకు కొంచెమన్నా ఆలోచన లేదా? ప్రజలు రోడ్ల పాలైతే ఇబ్బంది, ఆరోగ్యం చెడిపోతే ఎట్టయ్యా? నువ్వు ప్రైవేట్ వాళ్ళకి అమ్మేసుకుంటే ఏ విధంగా? నీ ఇంట్లో ఆస్తులు ఏమన్నాయి? మెడి మెడికల్ కళాశాలలు కానీ కాలేజీలు కానీ విద్య కానీ అన్నీ మీరు ఈ మాదిరి ప్రైవేట్కి పెట్టకూడదని దయ ఉంచి చంద్రబాబు గారికి నా విన్నపం రాజేశ్వర రెడ్డిని చెప్తానా, ఇది ఇంతకైనా ఈ ఉద్యమాన్ని ఆపేయండి. ఇది ఆపేయకపోతే ప్రజలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కార్యకర్తలు కానీ రోడ్ల మీదకి వచ్చి ర్యాలీలు ధర్నాలు ఇంకా ప్రతి నిమిషం చేస్తూ ఉంటారు. ప్రతి పేదవాడికి కావాలనేది ఆరోగ్యం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పింది ఆరోగ్యము విద్య చెప్పినారు. అదేవిధంగా తండ్రి బాటలో తనయుడు జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యం విద్య కావాలని ఇప్పుడు ఆయన సొంత కోసం కాదు కదా, మన కోసం, మన ప్రజల కోసం కదా. దయ ఉంచి చంద్రబాబు గారు మీకు ఒకటే చెప్తున్నా మనవి రాజేశ్వర రెడ్డిగా, నువ్వు ఇట్లాంటివన్నీ ఆపేసి ప్రజలకు సూపర్ సిక్స్ హామీలు చేయండి. ఓటు వేపించుకొని మోసపోతే అబద్ధాలు చెప్పి పక్కన పెట్టి మెడికల్లో ఆరోగ్యం అనేది మహాభాగ్యము, ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం ఉంటేనే మాకు ఖచ్చితంగా విద్య కావాలి. సూపర్ సిక్స్ హామీలు చేయండి, ప్రజల్లోకి వెళ్ళండి, అబద్ధాలు ఆడి. ఈ రోజు మీరు రెండు నాలుగు కోట్లు పెట్టి రాయచోటికి ఇక్కడ అవసరమండి? ఆ నాలుగు కోట్లు ఉంటే ఆరోగ్యశ్రీ రాదా? ఈ ప్రైవేట్ కంపెనీలకు అమ్మడం ఎందుకు? ఇట్లాంటివన్నీ చెత్త పనులు చేయకుండా మీరు మంచిగా ప్రజలకు చేయాలని కోరుకుంటూ నా ఇదే విజ్ఞప్తి మా ఎమ్మెల్యేకు, మా నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
రైట్.